TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి వ్యయంలో రవి బుధ శుక్రులు, లాభంలో గురుడు, మరి అలాగే కేతువు మనకి మూడవ ఇంట ఉండడము, తర్వాత అష్టమ శని, భాగ్యంలో రాహుగ్రహాలు ఉండడం, ఇవన్నీ కూడా మీకు చాలా సంతోషాన్ని కలగజేస్తాయి. ఈ వారం ఉత్కంఠభరితంగా మీ జీవితం ఉంటుంది. ప్రతి పని రెండుసార్లు ఇది మీకు ఒక లెగసీలాగా కంటిన్యూ అవుతుంది, ఒక సాగాలాగా కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే కర్కాటక రాశి వాళ్ళకి అలవాటు అయిపోయింది ప్రతి పని కూడా. మరి ప్రభుత్వం పరమైనటువంటి టెక్నికల్ ఇబ్బందుల వల్ల మీతో పాటు ఇతరులను కూడా మీరు ఇబ్బందులు పాలు చేస్తారు. ఉదాహరణకి మీ బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అవ్వడం, తర్వాత అదే రోజున మీ తమ్ముడికి మీరు డబ్బులు పంపించాల్సి, గవర్నమెంట్కి ఫీజు కట్టాల్సినటువంటి అవసరం ఉండడం, అది చేయలేకపోవడం వల్ల సీటు పోవడం, ఇలా రకరకాలుగా మీ తమ్ముడు సీటు పోవడం, మీరు బాగానే ఉంటారు. ఈ విధంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఉంటుంది. మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది, బాగా సంపాదిస్తారు. స్టూడెంట్స్ చక్కగా 8 గంటల దాకా పడుకుంటారు ఉదయం, అయినా సరే మార్కులు బాగా వస్తాయి అనేటటువంటి ధీమాతో ఉంటారు. జాగ్రత్త, ప్రస్తుతానికి మార్కులు వచ్చిన తర్వాత ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే హాస్టల్స్లో ఉన్నటువంటి విద్యార్థులు చాలా జాగ్రత్తగా ఉండాలి. రైతులు మంచి మంచి పంటలు వేయండి. ఆయిల్స్, సీడ్స్, పామాయిల్ ఇలాంటి పంటలను బాగా పెంచండి. కూరగాయలను బాగా పెంచండి. చేపల రొయ్యలు బాగా పెంచండి. పౌల్ట్రీస్, కోళ్ళ వ్యాపారాలు ఇవన్నీ కూడా చేసేటటువంటి వాళ్ళకు బాగానే కలిసి వస్తుంది. బెల్ట్ షాపులు, మందు వ్యాపారము, వీటి వల్ల చాలామంది డిపాజిట్లు చేస్తారు. ఆ డిపాజిట్లు కోల్పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీ వల్ల, మీ సలహాల వల్ల ఇతరులందరూ కూడా వృద్ధిలోకి రావడం అనేటటువంటిది జరుగుతుంది. మరి మీరందరికీ నోట్సులు రాసి పెడుతూ ఉంటారు. ఆర్మీలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా మీ నుంచి ఆర్మీ ఆఫీసర్స్ చక్కగా మీకు లాంగ్ లీవ్లు అనేటటువంటివి దొరుకుతాయి. కుటుంబంతో కలిసి సరదాగా ఎక్స్కర్షన్లు, హనీమూన్లకు వెళ్ళడం జరుగుతుంది. మరి యొక్క కర్కాటక రాశి వారు అనేక విధాలుగా అనేక సమస్యల నుంచి ఇరుక్కోవడము, అంతే స్పీడ్తో జెట్ స్పీడ్తో బయటకు రావడము అనేటటువంటివి జరుగుతాయి. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. తర్వాత చక్కగా శ్రీ ఆంజనేయ స్వామి వారిని, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని చక్కగా శనివారం నాడు పూజ చేసుకోవడం ద్వారా, అలాగే ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మహామంత్రంతో శనీశ్వరుడికి కనుక చేయకపోతే మీకు ఏ పని కూడా ముందుకెళ్ళదు. అష్టమ శని కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి.